ఈ వ్యక్తి ఇలా చూడండి సార్ అని చెప్పి వాళ్లకు లెదర్ పర్సులని చూపిస్తాడు ఆ పర్సు లోపల చాలా డబ్బులు ఉంటాయి ఆ డబ్బులని చూసి వీళ్ళిద్దరు ఆశ్చర్యపోతారు ఇతను చూడండి సార్ ఇవి మంచి లెదర్ పర్సులు ఇవి ఆల్ ఇంపార్టెంట్ చైనా కాదు దుబాయ్ నుంచి తీసుకుని వచ్చాను అని చెబుతాడు ఈ వ్యక్తి నాకు ఒకటి కాదు అన్ని పర్సులు కావాలి అని చెబుతాడు అందుకు ఆ వ్యక్తి నువ్వే మాట్లాడుతున్నావు నీ దగ్గర కొనడానికి పర్సు ఉంది అని చెప్పి అతన్ని ఎగతాళి చేస్తాడు ఆమె అతనితో నువ్వే మాట్లాడుతున్నావు మేము ఈ ఊరిలోనే పెద్ద ధనవంతులము అని చెబుతుంది అందుకు ఆ వ్యక్తి ఇవి లెదర్ పర్సులు ఒక్కొక్కటి పదివేలు ప్రీమియం అయితే పదహైదు వేలు అని చెబుతాడు అందుకు ఈమె అతని చెవిలో చెబుతుంది ఒక్కొక్క పర్సులో ఇరవై ముప్పై వేల దాకా డబ్బులు ఉంటాయి మనం అతని దగ్గర ఉన్న పర్సులు మొత్తం తీసుకుని వెళ్తే అందులో ఉన్న డబ్బులన్నీ మనకే వస్తాయి కదా అని చెబుతుంది అందుకు ఇతను అతనితో ఈ పర్సులు మొత్తం ఎంతకు అమ్ముతావు అని అడుగుతాడు అతను అన్నిటికీ డెబ్బై వేలు ఇవ్వమని చెబుతాడు ఇతను సరే అని చెప్పి అతని దగ్గర ఉన్న డెబ్బై వేలు అతనికి ఇచ్చి పర్సులు మొత్తం తీసుకుంటాడు అంతలో వాళ్ళ దగ్గరికి పోలీసులు వస్తారు పోలీస్ వ్యక్తి వాళ్ళతో చెబుతాడు మీరు పర్సు లోపల డబ్బులు ఉన్నాయని చూసి పడి కొనకండి వీడు ఒక పెద్ద దొంగ వీడు పర్సు లోపల డమ్మీ నోట్లని పెట్టి ఎక్కువ రేటుకు అమ్మేస్తాడు అని చెబుతాడు వీళ్ళు ఆ పర్సులని ఓపెన్ చేసి చూస్తే అందులో నిజంగానే డమ్మీ నోట్లు ఉంటాయి అందుకు ఈ వ్యక్తి నన్ను క్షమించండి నేను ఎప్పుడు ఎవరిని మోసం చేయను అని చెబుతాడు అందుకు పోలీస్ వ్యక్తి నీలాంటి వాళ్ళని బయట తిరగనివ్వద్దు మర్యాదగా పోలీస్ స్టేషన్ కి పద అని చెప్పి అతన్ని పోలీస్టేషన్ కి తీసుకుని వెళ్తారు ఫ్రెండ్స్ మీరు ఈ వీడియో మొత్తం చూసిన తర్వాత మీ అభిప్రాయాన్ని ఖచ్చితంగా కింద కామెంట్ చేయండి అలాగే ఈ వీడియోకు ఒక లైక్ చేయండి మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి థ్యాంక్ ఫ్రెండ్స్